అందరికీ నమస్తే. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ వీడియోలో సాధారణంగా చాలామంది ఇళ్లల్లో వినాయక చవితి చేస్తారు. మన ఇళ్లల్లో ఎలా చేస్తారు? అందరూ చెప్పే విషయం ఏమంటే, మనము ఏ పూజలు చేసినా, ఎటువంటి మంచి పనులు చేసినా అందరూ ముందుగా కొలిచేది ఆ విఘ్నేశ్వరుణ్ణే. కాబట్టి వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ ఇండ్లల్లో విఘ్నేశ్వరుడిని పూజిస్తే చాలా మంచిదనే చెబుతారు. కాకపోతే మన ఇండ్లల్లో చాలామంది వినాయకుని విగ్రహాలు పెట్టుకోవడం అయితే చాలా తక్కువ. వినాయకుడి ఫోటోలు ఎలాగో ఉంటాయి కాబట్టి ఆ వినాయకుడి ఫోటో దగ్గరే స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు పెట్టచ్చు. అందులో ముఖ్యంగా పెట్టవలసింది కుడుములు, బుడ్డ శనగలు. ఇక నేనైతే మా పిల్లలు చిన్న వయసులో అంటే స్కూల్కి వెళ్ళే సమయంలో వాళ్ళు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో మట్టి వినాయకుడిని తీసుకువచ్చి మూడు రోజుల దాకా పెట్టుకొని పిల్లల పుస్తకాలు కూడా ఆ మూడు రోజుల పాటు వినాయకుడి దగ్గరే ఉంచి పూజాది కార్యక్రమాలన్నీ ముగిశాక ఇక మూడవ రోజు నిమజ్జనం చేసేదాన్నమాట. అలా మూడు సంవత్సరాలు కంటిన్యూగా చేశాను. తర్వాత నేను తెల్ల జిల్లేడు వినాయకుడినే పెట్టి మొక్కేదాన్ని. మామూలుగా మనము శుక్రవారం పూటైతే ఏ విధంగా పూజ చేస్తామో అదే విధంగానే పూజ చేసుకొని మన దగ్గర ఏదైనా వినాయకుడి విగ్రహం ఉంటే ఆ వినాయకుడి విగ్రహాన్ని శుభ్రంగా కడిగి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత ఏదైనా ఒక చిన్న పట్టు వస్త్రం ఉంటే ఆ పట్టు వస్త్రాన్ని తీసుకొని వినాయకుడికి ఇలా కప్పి ఉంచాలన్నమాట. మన దగ్గర ఏదైనా ఆభరణాలు ఉంటే కూడా అవి మనము వినాయకుడికి వేయచ్చు. ఇక ఒక చిన్న పళ్ళెము, స్టీల్ తప్పించి ఏ పళ్ళెమన్నా తీసుకోండి, లేకుంటే అరిటాకైనా పర్వాలేదు. అందులో కాస్త బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్నాక బియ్యం పైన రెండు ఆకులు రెండు వక్కలు ఉంచి దానిపైన కాయిన్ను ఒక్క రూపాయిది కానీ రెండు రూపాయలది కానీ ఐదు రూపాయలది కానీ ఉంచి దానిపైన వినాయకుడిని పెట్టాలి. ఇక మనకు ఎలా కావాలో అలాగా వినాయకుడిని డెకరేషన్ చేసుకోవచ్చు. ఇక ఏ విగ్రహము ఇంట్లో లేదన్నప్పుడు ఎలాగూ కంపల్సరీగా మనకు దేవుని ఫోటోలతో వినాయకుడి ఫోటో ఉండనే ఉంటుంది. ఆ వినాయకుడి ఫోటో ముందర కూడా మనము చేసిన నైవేద్యాలను పెట్టి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోవచ్చు. తర్వాత ఇలా డెకరేషన్ చేసుకున్నాక మనం చేసిన నైవేద్యాలన్నీ పెట్టి వినాయక వ్రతకల్పము చదువుకోవాలి. అది చదివేటప్పుడు అక్షింతలు కలిపి ఉంచుకొని కాస్త చేతిలో పెట్టుకొని అవన్నీ పూర్తి చేసుకోవాలన్నమాట. ఇక పూజంతా అయిపోయాక ఆ అక్షింతల్ని మన తలపైన చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల వినాయక చవితి రోజు మనము చంద్రుణ్ణి చూసినా ఎటువంటి అపనింద కానీ గొడవలు కానీ జరగకుండా ఉంటాయి. పూజా కార్యక్రమాలన్నీ ముగిశాక మనము పెట్టిన వినాయకుడిని మూడుసార్లు కదిలించి ఉంచాలి. ఇక ఆ రోజు సాయంత్రం కానీ మూడవ రోజు కానీ తీసేదైతే పెరుగన్నం కానీ లేకుంటే బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇచ్చి ఏదైనా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీటిలో వినాయకుడిని నిమజ్జనం చేసి యథాస్థానంలో వినాయకుడి నుంచి దండం పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుణ్ణి పెట్టే ముందు మనము బియ్యం పోసి ఆకు వక్క పెట్టి అలాగే కాయిన్ పెట్టాం కదా, కాయిన్ అయితే మనము బీరువాలో ఉంచుకోవాలి. అలాగే ఆ తమలపాకైతే ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ లేకపోతే పారే నీటిలో కానీ వెయ్యాలి. ఇక బియ్యం అయితే ఏదైనా ఒకరోజు తీపి పదార్థంగా చేసి విఘ్నేశ్వరునికి నైవేద్యంగా పెట్టాలి. ఓం గణేశాయ నమః.